చెందిన నాయకులు, కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు ఉబలాట పడుతున్నారు. అందులో భాగంగా ఇప్పటికే సిపిఐ, టీఆర్ఎస్ పార్టీలకు చెందిన నేతలు, కార్యకర్తలు కాంగ్రెస్లో సభ్యత్వంకి స్వీకరించారు. తాజాగా ఆదివారం MLA Nadipalli Diwakar Rao, municipal chairman Penta Rajaiah స్వగ్రామానికి చెందిన టీఆర్ఎస్ యువజన నాయకుడు Tummula Naresh, single window director Tummula Venkatesh, Kolluri Bhaskar, Kolluri Satish, Are Devender, Durgam Omkar, Hanumanla Satish ఆ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ప్రేమ్ సాగర్ రావు, సురేఖ టీఆర్ఎస్లో చేరిన వారికి కాంగ్రెస్ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. తొలుత పాత మంచిర్యాల నుంచి యువజన నాయకుడు తూముల నరేష్ తన సోదరుడు single window director Tumula Venkatesh తన అనుచరులతో కలిసి భారీ ఊరేగింపుగా పాత మంచిర్యాల నుంచి బయలుదేరారు. ఐపీ చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం మాజీ ఎమ్మెల్సీ ప్రేమ్ సాగర్ రావు సారథ్యంలో ఊరేగింపుగా ఆయన నివాసం వద్దకు చేరుకున్నారు. అక్కడ బహిరంగ సభ ఏర్పాటు చేయగా నరేష్ తన సోదరుడు వెంకటేష్, కొల్లూరి భాస్కర్, ప్రేమ్ సాగర్ రావు, సురేఖ సమక్షంలో పెద్ద సంఖ్యలో వివిధ ప్రాంతాలకు చెందిన టీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న వారికి సముచిత స్థానం ఉంటుందని అన్నారు. టీఆర్ఎస్లో కష్టపడి పనిచేసే వారికి ఆదరణ లేదని ఆయన ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన ప్రతి వ్యక్తికి పార్టీ గుర్తింపు ఇస్తుందని ఆయన చెప్పారు. తనపై నమ్మకంతో కాంగ్రెస్ పార్టీలో చేరిన వారిని కాపాడుకుంటానని, ఎలాంటి కష్టనష్టాలు వచ్చినా వారిని ఆదుకునేందుకు సిద్ధంగా ఉన్నానని ఆయన స్పష్టం చేశారు. అనంతరం మున్సిపల్ ప్రతిపక్ష నాయకుడు డాక్టర్ రావుల ఉప్పలయ్య మాట్లాడుతూ దివాకర్ రావు చేష్టలను సహించలేక అనేక మంది ఆ పార్టీని వీడేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. ముఖ్యంగా ఆయన అవినీతి ఆరోపణలను జీర్ణించుకోలేని టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ పక్షాన పోరాడేందుకు ముందుకు వస్తున్నారని ఆయన వెల్లడించారు. టీఆర్ఎస్ పార్టీలో సముచిత స్థానం కల్పించలేకపోవడం వల్లనే ఆ పార్టీని వీడి కాంగ్రెస్ చేరుతున్నట్లు Tumula Naresh, single window director Tumula Venkatesh తెలిపారు. కార్యకర్తలకు కాకుండా ఆయన అనుచరులకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత మాట్లాడతా మీటింగ్.
మన మంచిర్యాల కాన్స్టిట్యున్సీ దయచేసి మిత్రులందరూ
పాత మంచిర్యాల నుంచి వచ్చిన తమ్ముడు తూముల నరేష్
తమ్ముళ్ళు ప్లీజ్ అక్కడికి వెళ్ళండి.
వెళ్ళండి, అటు వెళ్ళండి.
కోసం సేవ చేస్తాననే రాజకీయాలకు వచ్చిన
టీఆర్ఎస్ పార్టీలో పనిచేసి మరి ఈరోజు చేస్తున్నారు. ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి దయచేసి అందరు ఇక్కడికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. తోట సంతోష్ గారు, తోట కుమార్ యాదవ్ గారు, బొలిశెట్టి సురేష్ గారు,
సారు ఒక 1000 రూపాయల ఆర్థిక సాయం.
మన కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సంవత్సరానికి 80,000 చీరలను మంచిర్యాల నియోజకవర్గ ఆడబిడ్డలను తన సొంత ఆడబిడ్డలాగా అనుకొని అందించడం జరుగుతుంది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మా తమ్ముడు గద్దర్ గారు, హాజీపూర్ మండలం
గారు వారి అనుచరుల విధానానికి సాదరంగా స్వాగతం. నియోజకవర్గంలో మిగతా నియోజకవర్గాలు అందరూ
కైతి చరణ్ గారు, కరుణాకర్ గారు, రాజు గారు,
పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరందరూ కూడా మీకు అక్కడ అంటే వెనుక కొడతాం రమేష్, విజయ్, మీరందరూ.
ఈరోజు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ ద్వారానే ప్రజలకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో మా మీద నమ్మకం ఉంచి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జైన్ అయిన తూముల నరేష్ గారు, అదేవిధంగా తూముల వెంకటేష్ గారు, అదేవిధంగా సంతోష్ గారు, భాస్కర్ కొల్లు భాస్కర్ గారు, రాజన్న గారు, మల్లేష్ గారు, బాబు గారు, ఇక వీళ్ళ నాయకత్వంలో ప్రత్యేకంగా తూముల నరేష్ నాయకత్వంలో దాదాపు 2000 మంది యువకులు కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీని ఈ నియోజకవర్గాలు కానీ ఈ జిల్లాలో కానీ బలోపేతం చేయడానికి వచ్చిన మిత్రుడు తూము నరేష్ గారిని సాదరంగా వారితో పాటు వచ్చిన 2000 మంది యువకులను కాంగ్రెస్ పార్టీ మరియు టిఎస్ఆర్ కుటుంబంలో కుటుంబ సభ్యులుగా వీళ్ళందరినీ సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నా. భాస్కర్ గారి నాయకత్వంలో, సంతోష్ గారి నాయకత్వంలో ఒక 100 మంది ఇక్కడనే ఐబీ పక్క వార్డు నుంచి వచ్చిన, ఐబీ పక్క వార్డు నుంచి వచ్చిన సంతోష్ గారి నాయకత్వం, సంతోష్ గారు, అదేవిధంగా కొల్లు భాస్కర్ గారు, వీళ్ళందరూ రావడంతో ఒక్కటి మాత్రం ఇవాళ తేటతెల్లం అయిపోయింది, స్పష్టం అయిపోయింది. కాంగ్రెస్ పార్టీలనే అందరికీ అవకాశాలు వస్తాయనే నమ్మకంతో ఒక్కొక్కరు చెప్తే, మాకు సంతోష్ చెప్పినా కూడా, నరేష్ చెప్పినా కూడా బాధ అనిపించింది. 7-8 సంవత్సరాలతోటి దాదాపు 10 సంవత్సరాలు ఉద్యమంలో పనిచేసిన తర్వాత అధికారం వచ్చిన తర్వాత 7 సంవత్సరాలకు కూడా వాళ్లకు మాట్లాడదామంటే మైకు దొరకలేని పరిస్థితి ఉంటే ఇక దాన్ని బట్టి వాళ్ళు ఏ రకంగా కార్యకర్తలు కానీ నాయకులు కానీ అనగదొక్కుతున్నారు. ఇంకా ఇంతకన్నా వేరే వేరే ఏ ఉదాహరణ అవసరం లేదు. మీకు ఖచ్చితంగా మాటిస్తున్నా నేను ఇప్పటివరకు జిల్లాలో, ఈ మంచిర్యాల జిల్లా కానీ పాత జిల్లాలో తయారు చేసిన నాయకులందరూ యువకులే. మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు. యువకులు అయితే మనసు ఏ రకమైన కల్మషం లేకుండా స్పష్టంగా ఉంటుంది కాబట్టి వాళ్ళు ప్రజల కోసం సేవ చేస్తారనే ఉద్దేశంతో వాళ్ళ నాయకత్వాన్ని ప్రోత్సహించి వాళ్ళకి ఎక్కడ అవకాశం వస్తుంది వాళ్ళైతేనే వాళ్ళ ద్వారానే సమాజం బాగుపడుతుంది నమ్మే వ్యక్తులు నేను ఒక్కరిని. నేను ఈ నియోజకవర్గానికి కానీ ఈ జిల్లాకు వచ్చింది రాజకీయాలకు వెళ్ళి సంపాదిద్దామన్నో దేనికోసం రాలే. ఖచ్చితంగా నాకున్న స్వార్థం ఒకటే, పేరు, నాకు పేరు కావాలి, పేరు కోసం వచ్చింది తప్పితే ఏది నాకు అవసరం లేదు. ఇవాళ మీ సమక్షంలో మీకు చెప్తున్నా, మీకు మాట ఇస్తున్నా, మిమ్మల్ని అందరినీ మీ ద్వారా ఎవరైతే వచ్చి 2000 మంది వచ్చిండ్రో వాళ్ళందరినీ నా సొంత కుటుంబ సభ్యులెక్క చూసుకుంటా. మీ మీద ఈ కావాలి అందరికీ వాళ్ళ నాయకత్వంలో వచ్చిన పిల్లలందరికీ కూడా చెప్తానా, మీకు ఏ రకమైన చీకు చింత అవసరం లేదు. అర్ధరాత్రి ఫోన్ చేసినా నేను సిద్ధంగా ఉన్నా. నేను ఇక్కడ ఉండి సర్వీస్ చేస్తానా, హైదరాబాద్ ఉండి సర్వీస్ చేస్తానా, అమెరికాలో ఉన్నానని కాదు. మీ ఫోన్కు స్పందన ఉంటుంది. మీరు ఫోన్ చేయడం వరకే మీ బాధ్యత.
నరేష్ గారు ఈరోజు మన పార్టీలో ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వంలో పనిచేయడానికి ముందుకు వచ్చాడంటే అక్కడ దివాకర్ రావు లాగులు తడుస్తున్నాయి బ్రదర్, లాగులు తడుస్తా ఉన్నాయి. దివాకర్ రావు అనుకున్నాడు, ఏ నరేష్ ఒక్కడే కదా ఆయనతో ఏమవుతుంది లే అని అనుకున్నాడు. కానీ నరేష్ అనేది ఒక యువ శక్తి. ఆ యువ కిషోరం బయటకు వచ్చింది. కాచుకో దివాకర్ రావు, ఇదే ఎల్లంపల్లి ప్రాజెక్టులో నిన్ను పొందబెట్టబోతున్నాము.
ఈ యువత కదిలింది. ఈ దండు ముందర నువ్వు కానీ, నీ కొడుకు కానీ, నీ వారసులు కానీ ఎవడూ తట్టుకునే శక్తి లేదని ఈ సభాముఖంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. దివాకర్ రావు చేసిన మంచి పైన చెడు పైన మీరే నిర్ణయించుకొని మరి దానికి ఏం నిర్ణయం చేద్దామని మీరు ఆలోచించాల్సిందిగా కోరుకుంటూ, పిల్లికి బిచ్చం పెట్టని దివాకర్ రావు, పిల్లికి బిచ్చం పెట్టని దివాకర్ రావు, ఎంగిలి చేతితోటి కాకిని కొట్టని దివాకర్ రావు, ప్రజాసేవ చేసిన 20 ఏళ్ళు నేను ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచిన అని చెప్పుకుంటున్నావు. 20 ఏళ్ల లోపల నువ్వు చేసిన ఒక్కొక్క చరిత్ర, ఒక్కొక్క కథ నేను ఈరోజు మా తమ్ముళ్ళందరికీ చెప్పబోతున్నాను. మంచిర్యాల పట్టణంలో ఎల్లంపల్లి ప్రాజెక్టును ప్రేమ్ సాగర్ రావు గారు తీసుకొస్తే వారి తర్వాత ఎమ్మెల్యే అయిన దివాకర్ రావు ఆ కాంట్రాక్టర్ దగ్గర కోటి రూపాయల లంచం తీసుకున్నాడు సోదరులారా. దానికి ఎవిడెన్స్ సాక్ష్యం నా దగ్గర ఉంది, ఆ సాక్ష్యం పేపర్లు నా దగ్గర ఉన్నాయి. అలాగే ఎంసీసీ ఫ్యాక్టరీలో కార్మికుల సంక్షేమం కొరకని చెప్పి మేనేజ్మెంట్ దగ్గర 20 లక్షల రూపాయల లంచం తీసుకున్న సాక్ష్యం నా దగ్గర ఉంది.
ఈరోజు ఏఐసిసి మెంబర్, మాజీ ఎమ్మెల్సీ, పేద ప్రజల పెన్నిది, ఈ యొక్క మంచిర్యాల జిల్లానే కాదు మరి ఉమ్మడి జిల్లాలో కూడా పేరొందిన వ్యక్తి శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ గారి నాయకత్వంలో, అదేవిధంగా డిసిసి అధ్యక్షురాలు సార్ చేస్తున్న పనిలో మరి ఒక అర్ధభాగమై సార్తో పాటు నిరంతరం మరి ప్రజల్లో తిరుగుతూ ఈరోజు మంచిర్యాల ప్రజలకు మరి దగ్గరటువంటి అమ్మ సురేఖమ్మ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ అందరి నాయకత్వంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే ఈరోజు ప్రేమ్ సాగర్ రావు గారు అంటే ఒక పేరే కాదు, అది పిఎస్ఆర్ అంటే మరి పేద ప్రజలకు సేవ చేసే ఒక రాజు అని చెప్పేసి ఈరోజు ఎంతో మంది మరి ప్రజలు అనుకున్న సందర్భాలు. మన యొక్క ఈ మంచిర్యాల పట్టణ ప్రజలందరికీ శిరస్సు వంచి నేను క్షమాపణ కోరుకుంటున్నా. ఎందుకంటే ఆ రోజు నాకు మా పాత మంచిర్యాలలో కౌన్సిలర్గా పోటీ చేసే అవకాశం వచ్చినప్పటికీ కూడా మా టీఆర్ఎస్ పార్టీ మీద నమ్మకము మరి పెద్దలందరూ మరి ఒకసారి అవకాశం ఇద్దాం, పెంటరాజా గారు చైర్మన్ అవుతారు, మన పాత మంచిర్యాలను మరి అభివృద్ధి చేస్తారనే ఉద్దేశంతో ఆ రోజు మా కుటుంబ సభ్యులు కానివ్వండి, అదేవిధంగా మా దగ్గర అనుచరులు కానివ్వండి, అందరం కలిసి మరి ఒప్పుకోవడం జరిగింది. మరి గెలిచిన మరుక్షణం నుండే మరి తన యొక్క సొంత లాభాన్ని చూసుకుంటే తప్ప ఏ రోజు కూడా అభివృద్ధి అనే అభివృద్ధి అనేది లేనే లేదు. ఎందుకంటే పాత మంచిర్యాల అనేది మరొక కొత్త మంచిర్యాల చూద్దాం అనుకునే మా ప్రజలకు మరి నిరాశ మిగిలింది. ఎందుకంటే ఉన్న రోడ్లు ఇంకా చెత్తగా మారినాయి, ఇంకా నాళ్ళు ఇంకా ఖరాబ్ అయిపోయినాయి. ఏం చెప్పుకుంటూ పోతే పాత మంచిర్యాల అనేది అధ్వానంగా ఒక మారుమూల గ్రామంలో బతుకున్నాం అనే విధంగా ఈ రోజు మా ప్రజలు బతుకున్నారంటే దానికి కారణం నేను కూడా ఉన్నట్టు నాకు కూడా అనిపించి అందుకే మీ అందరినీ క్షమాపణ కోరడం జరుగుతూ ఉంది. దయచేసి ప్రజలారా, ఆ రోజు సార్ కూడా నాకు అవకాశం ఇచ్చి మరి పోటీ చెయ్యి, మరి మంచి స్థానంలో ఉంటామని చెప్పేసి కబురు పంపినప్పటికి కూడా సార్ మాటలు వినక నేను ఉండడం జరిగింది. సార్ మిమ్మల్ని కూడా క్షమాపణ కోరుతున్నా. ఇప్పటికైనా మన నిజం తెలుసుకొని ఈ రోజు అక్కడ ఉంటే ఎలాంటి మరి అవకాశాలు కానివ్వండి, యువతను ప్రోత్సహించే విధానం కానివ్వండి ఏం లేదని చెప్పేసి ఈ రోజు అర్థమై మా యువకులందరి ఆధ్వర్యంలో మరి అందరం నిర్ణయించుకొని ఈ రోజు వాళ్ళు ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి, మరి ఖచ్చితంగా పెంటరే కానీ ఈ రోజు నుంచి రోడ్లెంబడి నాళ్ళెంబడి తిప్పి అభివృద్ధి పని చేసుకుంటామని చెప్పేసి అందరం నిర్ణయించుకొని ముందుకు రావడం జరిగింది. ఈ సందర్భంగా మా ఎన్నో అవమానాలు మా పాత మంచిలో నాకు ఈరోజు ఎమ్మెల్యే గారు చెప్పుకున్నా కూడా, అదేవిధంగా విజిత్ గారు చెప్పుకున్నా కూడా, మరి పెద్ద మనుషులు వాళ్ళు ఓపిక పట్టాలి, మనం ఓపిక పట్టుకోవాలి, వాళ్ళు చేస్తారు చూడాలి అన్నట్టు చూస్తూ ఉన్నారు. ఏ రోజు కూడా యువతకి మా పాత మంచాలో ఒక యువకునికి మరి ప్రోత్సహించి మరొక టికెట్ కూడా ఇచ్చింది లేదు. కేవలం వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం ఈ రోజు మాలాంటి యువతను తొక్కి పట్టి మరి వాళ్ళు వాడుకుంటున్నారు తప్ప మరి వాళ్ళ మాకు ఎలాంటి వాళ్ళతోని ఒరిగింది లేదు. అదేవిధంగా బెదిరింపులు ఈ రోజు ఇక్కడికి వస్తున్నారంటే ఎన్ని బెదిరింపులు అంటే మరి మా పాత మనుషుల ప్రజలకు అన్ని విధాలుగా.